Khammam జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో మూడో విడత నామినేషన్ కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తూ ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ మంచి అభ్యర్థులను ఉత్సాహపరిచే విధంగా ఈరోజు కల్లూరు మండలం చెన్నూరులో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రెబల్స్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పుడు ఆ వివరాలు మనం మట్టా దయానంద్ గారి మాటల్లోనే చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో నామినేషన్ల ఆఖరి ఘట్టం, ఆఖరి రోజు ఇది. దాదాపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు సర్పంచులు కానీ వైస్ సర్పంచులు కానీ నామినేషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా వార్డు మెంబర్తో సహా ఏదైతే సత్తుపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ చేసినట్టు అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని చూసి ప్రజలు ఖచ్చితంగా ఈ పంచాయతీ ఎలక్షన్లలో 100% గెలిపిస్తారని చెప్పి పూర్తి నమ్మకం మాకుంది. ఖచ్చితంగా ఒక్కసారి ఓటర్ మహాశయులు కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏం పథకాలు చేసామనేది ప్రజలందరికీ తెలిసిందే. ఈరోజు ముఖ్యంగా మనం చూస్తుంటే ఇంటికి 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ ఉన్నది, సన్నబియ్యం ఇస్తున్నాం, అలాగే సన్నబియ్యానికి బోనస్ వస్తుంది, రుణమాఫీ జరిగింది, రైతులు గిట్టుబాటు ధర వస్తుంది, అలాగే బస్సు ఫ్రీ, ఇలా అనేక పథకాలు ఈరోజు మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పేద ప్రజల కల ఏదైతే ఉందో ఇందిరమ్మ గృహాలు ప్రతి గ్రామంలో కూడా 20 నుంచి 30 ఇవ్వడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఇంకా 3-4 విడతల్లో కూడా మనం ఈ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా అర్హులైన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని ఎవరైతే బలపరిచారో అభ్యర్థుల్ని ఖచ్చితంగా గెలిపించాలని చూస్తున్నా. అలాగే ఎవరైతే కాంగ్రెస్ రెబల్ వేసారో దయచేసి వాళ్ళు కూడా విరమించుకుంటే మంచిది. అలా కాకుండా ఎవరైనా ఇంకా కానీ రెబల్గా ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా సీరియస్ విషయం. ఎందుకంటే ఎన్నికలు అనేది చాలా ప్రతిష్టాత్మకం కావాల్సింది మనకి. ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారో పంచాయతీ ఎన్నికలు అనేది మనకి చాలా అవసరం, ప్రతి పంచాయతీ కూడా గెలవాలని చెప్పారు. ఆ దిశగా మేము కూడా కృషి చేస్తున్నాం. అలాగే మా నాయకులు కార్యకర్తలు కూడా వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళకి ఏది కావాల్సో సమకూరుస్తూ ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మన నామినేషన్ ఘట్టం ముగిసింది. రేపటి నుంచి ప్రతి కార్యకర్త ముఖ్య నాయకులు కూడా ఇంటింటికి తిరిగి మన కాంగ్రెస్ పథకాలను ప్రజలకు వివరించి మన అభ్యర్థులు గెలిపించాలని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.